హలో ఫ్రెండ్స్, 21న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శ్రీను అలా ఇంటికి వచ్చేస్తాడు. వచ్చిన తర్వాత చారు ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడు శ్రీను దగ్గరికి వచ్చి చారుని ఇలా టచ్ చేసి ఇలా అంటాడు, ఏంటి చారు ఏడుస్తున్నావా అని అంటే, ఇంకప్పుడు చారు ఏడుస్తూ నాకు ఈ ఏడుపు తప్ప ఇంకేం మిగిలింది అని అంటూ ఉంటే, ఇంకా అప్పుడు శ్రీను అంటాడు, ఇంకా అబద్ధాలు ఆడేవాళ్ళు, అన్యాయం చేయాలి అనుకునే వాళ్ళకి ఏడుపు తప్ప ఇంకేం ఉంటుంది చెప్పు. నిజాలుగా నిజాయితీగా ఉండే వాళ్ళకైతే అన్నీ బాగానే జరుగుతాయి. నీలాగా అబద్ధాలు మోసము చేసే వాళ్ళకి నువ్వంటేనే నిజం కాదు, అలాంటిది నీకు మంచిలా జరుగుతుంది చెప్పు, ఏడుపే ఉంటుంది మరి అని అంటూ అనేస్తాడు. ఇక అప్పుడు చారు అలా చూస్తూ ఉంటుంది ఏడుస్తూ. ఇక అప్పుడు శ్రీను ఇదిగో అని అంటూ పేపర్స్ తీసి చూపిస్తాడు. ఏంటవి అని అంటూ చారు అంటే, వీటిని ఆంగ్లంలో డైవర్స్ పేపర్స్ అని అంటారు అని అంటాడు. ఆ మాట వినేసరికి చారు ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూస్తూ ఉంటుంది. ఏంటి డైవర్స్ పేపర్సా అని అంటే, అవును నీకు నాకు డివర్స్ అయిపోతే ఇంకా ఒక పని అయిపోతుంది కదా, అందుకే దీని మీద మన ఇద్దరికి డివర్స్ అని చెప్పేసి సంతకం చేసేసేయ్, నువ్వు ఓకే చేసినట్టుగా అని అంటూ శ్రీను అంటాడు. అప్పుడు చారు అంటుంది, నేను చచ్చినా చేయను అని అంటే, చెయ్యాలమ్మా చెయ్యాలి, నువ్వు చేయాల్సిందే కదా, అసలు బంగారం కానప్పుడు చెయ్యాలి కదా అని అంటూ శ్రీను అంటూ ఉంటే, నేను చెయ్యనని చెప్పాను కదా, చెయ్యను, ఏం చేసుకుంటావో చేసుకో అని అంటూ చారు అంటుంది. అప్పుడు శ్రీను అంతే అంటావా అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు 21న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.